రామకథాసుధను ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకు నమస్సుమాంజలు. శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణంలో బాలకాండలో ముప్పై సర్గలు పూర్తి చేసుకున్నాం మనం. శ్రీమతి stp సీతమ్మ గారు రచించిన ఈ గ్రంథంలో ముప్పై సర్ ముప్పైవ సర్గలో యాగ సంరక్షణ చేసి యాగాన్ని పూర్తి చేయించారు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షికి తోడుగా ఉండి. మానవాస్త్రంతో మారీచుణ్ణి చాలా దూరం సముద్రంలో పడేటట్లుగా చేశాడు, మూర్ఛ పొందించాడు రామచంద్రమూర్తి. అలాగే ఆగ్నేయాస్త్రంతో సుబాహుని వధించాడు, వాయవ్యాస్త్రంతో మిగతా రాక్షసులను సంహరించాడు. ఈ విధంగా ఆ నాలుగు రోజులు ఆశ్రమం వరకు ప్రయాణం, తర్వాత ఆరవ రోజున మారీచ సుబాహుల వధ, అంటే పది రోజుల కథ విశ్వామిత్రుడితో జరిగింది రామలక్ష్మణులకి. ఇప్పుడు తర్వాతి కథని మనం తెలుసుకుందాం ముప్పై ఒకటవ సర్గలో. చదువుతూ మధ్య మధ్యలో అవసరమైన చిన్న చిన్న వివరణ చెప్తాను. ముప్పది ఒకటవ సర్గ. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలా నగరమునకు తోడ్కొని పోవుట. ఈ ప్రకారముగా రాజఋషి బ్రహ్మర్షి యొక్క క్రతువును రక్షించి ఆ సూర్యవంశ రాజకుమారుల రేయి నిద్రించిరి. అది పదవ నాటి రాత్రి. ఆ రేయినట్లు నిశ్చింతగా గడిపి వేకువనే లేచి ఉదయమే చేయవలసిన కార్యములన్నీ పూర్తి చేసి విశ్వామిత్రుని తపస్సీలు తపస్ తపస్సీకలితులైన ఇతర మునీశ్వరులను సమీపించి నమస్కరించి, ఓ యోగపావన కుశికనందన, ఇంకా ఏమి చేయవలెను? మేమి మేమి మేము నీ భృత్యులము, సెలవిమ్ము అని రామలక్ష్మణులు వినయ మధురోక్తులతో పల్కగా విశ్వామి విశ్వామిత్రు విశ్వామిత్రులగు ఋషులు వారితో నిట్లనిరి. ఓ దశరథనందన, మిథిలానగర రాజైన జనకుడను వాడు యజ్ఞము చేయుచున్నాడు. ఆ క్రతువు చూచుటకు మేమందరము వెళ్ళుచున్నాము. మీరు కూడా మాతో వచ్చెదరా? అచ్చటనొక్క దివ్య కోదండము కలదు. అది ఆ వంశములోని వాడైన దేవరా దేవరాతుడను రాజునకు యజ్ఞమునందు దేవతలొసగిరి. సురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, గరుడులు, కిన్నరులు ఎవరైనను ఆ విల్లును ఎక్కు పెట్టలేరు. ఇంకా నరుల విషయం చెప్పవలెనా? ఈ వింటి నెక్కుపెట్టుటకై అనే అనేక మగు రాజులు వచ్చి దానిని మోపెట్టలేక మొగములు చిన్నబుచ్చుకొని వచ్చిన త్రోవనే పోవుచున్నారు. ఓ రఘువంశ దీపిక దీపిక నీవా ఘనుని క్రతువును ఆ దివ్య కోదండమును చూచుటకై మాతో రమ్ము. ఆ వంశములో పుట్టిన ఒక రాజు యజ్ఞము చేసి దేవతలచే క్రతుఫలముగా ఈ కోదమును పుచ్చుకొన్నప్పటి నుండి అది వారి ఇంట ప్రతినిత్యము గంధ పుష్ప ధూప దీపముల చేత అక్షతలు అక్షతల చేతను పూజింపబడుచున్నది అని ఋషులు చెప్పగా రామలక్ష్మణులు వారి వెంట బయలుదేరిరి. రామలక్ష్మణులు తన్ను వెంబడించగా మునివరుడు ప్రయాణమై వెడలుచు, ఓ వనదేవతలారా, మీకు శుభములగుగాక. మిమ్ములను ఈ ఆశ్రమమును వీడి హిమాలయములకు వెళ్ళు వెడలుచున్నాను అని పలికి ఆశ్రమమునకు ప్రదక్షిణం చేసి ఉత్తర దిక్కుగా బయలుదేరెను. అంత మునులందరూ వారిని అనుసరించి బండ్లపై అగ్నిహోత్రములతో వెళ్ళిరి. ముని వెంట ఆ వనమునందలి మృగములను పక్షులను బయలుదేరగా మీరీ చోటులకు వెళ్ళ వెళ్ళుడని మేమీ చోటులకు వెళ్ళుడని వారిని మరలించి రామలక్ష్మణులు వెంటరాగా చాలా దూరం ప్రయాణించి సూర్యాస్త సూర్యాస్త సమయము కాగా సోణు సోణానదీ తీరమునందాగిన వారై ఆ నదియందు స్నానము చేసి సాయంత్రము చేయి విధులన్నీయు నిర్వర్తించిరి. విశ్వామిత్రుడు ముందిడుకొని విశ్రమించియున్న మునీశ్వరులను సమీపించి తమ్మునితో కూడి రామచంద్రుడు ఆ రాత్రి, అంటే అది పదకొండవ రోజు రాత్రి, మునివర, ఎవరి ఎవరిది దేశము సమృద్ధిగా వృక్షలతా వితానములతోనూ పక్షి కూజితములతోనూ కన్నులను వీణు వీణులకు విందుకు విందుగూర్చుచున్నది, విన కుతూహలంబయ్యను అని రాముడు అడుగగా ఆ మునీశ్వరులెల్లరూ వినకు వినకు వినుచుండ విశ్వామిత్రుడిట్లు చెప్పదొడంగెను. ఇదండి ముప్పై సర్గలో ఉన్న కథ. అంటే ఏం జరిగింది, యజ్ఞం పూర్తయిపోయింది కదా, మారీచ సుబాహుల తాటక వధ అయిపోయింది. అప్పుడు రాముడు వచ్చి తరువాత కార్యం ఏమిటి చేయాలి అని చెప్పి అడిగారు విశ్వామిత్ర మహర్షి మునుల్ని. అప్పుడు మునులందరూ ఏమిటి చెప్పారంటే, ఇక్కడ మిథిలా నగరం అనే నగరం ఉంది, ఆ జనక మహారాజు ఒక యాగం చేస్తున్నారు. అక్కడ వారి వంశానికి ఒక వారి వంశంలోని ఒక రాజు యొక్క తపఫలంగా ఆయనకు ఒక విల్లు లభించింది. ఆ విల్లుని ఎక్కువ పెట్టడానికి ఎవరి వల్ల సాధ్యం అవ్వట్లేదు, అసలు యక్ష గంధర్వులు రాక్షసులు వారికే అవ్వలేదు, ఇంక నరుల వల్ల అవుతుందా? దాన్ని చూడ్డానికి కూడా మనం వెళ్దాం, మీరు కూడా వస్తారని వాళ్ళు వారు అడగడం జరిగింది. అప్పుడు వారి వెంట రామలక్ష్మణులు బయలుదేరడం, విశ్వామిత్ర మహర్షి కూడా హిమాలయాలకి పోతున్నానని చెప్పడం, అప్పుడు ఆ ఆశ్రమానికి కృతజ్ఞత అంటే తను ఉన్న ప్రదేశానికి ఎంత గౌరవం ఇచ్చారు, అలాగే వనాలకి అక్కడున్న ప్రకృతికి ఆయన కృతజ్ఞతాపూర్వకంగా ప్రదక్షిణం చేయడం, అలాగే ఆ మృగములు అవన్నీ కూడా వీళ్ళు వెంట రావడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు మీ మీ స్థానాలకు వెళ్ళాలంటే వాళ్ళు అక్కడ ఉన్న జంతు పక్షు పశు పశుపక్షాలతో వే వారికి ఉన్న అనుబంధం అవన్నీ కూడా ఈ ఇక్కడ ఒక కథలో మనకి కళ్ళకట్టినట్టుగా చెప్పారు కదా మన వాల్మీకి మహర్షి. కాబట్టి ఇలా జరిగితే వారందరినీ చెప్పి వీరు ప్రయాణం అయ్యారు. అయ్యి సోనానదీ తీరానికి వచ్చారు. ఇప్పుడు ఆ సోనానదీ తీరంలో ఆ ప్రదేశం యొక్క ఈ ప్రదేశం చాలా బాగుంది, ఇది ఏమిటని చెప్పి రామలక్ష్మణులు ఇది ఏ దేశం అని ప్రశ్నిస్తుంటే విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు. తర్వాత ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం ఆ విషయాన్ని. ఓకే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.